హాయ్ ఫ్రెండ్స్, నేను మీ RK the techie. ఇవాళ కొత్తగా రిలీజ్ అయిన MIUI nine, అంటే ఇది Redmi phones, Xiaomi phones, M I ఫోన్స్కి కొత్తగా యూఐ అప్డేట్ అండి. ఇది రిలీజ్ అయింది. దీని గురించి మనం తెలుసుకుందాం. ఇందులో కొత్తగా మనం చెప్పాల్సిన ఫీచర్స్ ఏంటంటే image search, smart assistant, smart app launcher. Image search అంటే ఏంటిదంటే, ఇప్పుడు మన దగ్గర ఏమైనా ఫొటోస్ కానీ లేకపోతే ఇమేజెస్ కానీ ఏమైనా ఉన్నాయనుకోండి, ఆ ఇమేజెస్ వచ్చేసి వాటి పేరు తెలీదు, ఒక్కోసారి తెలియదు వాటి పేర్లు. అయితే ఆ పేర్లు తెలుసుకోవడానికి కూడా మనం ఆ ఇమేజ్నే మనం సెర్చ్ బార్లో యూజ్ చేసి ఆ ఇమేజ్ యొక్క పేరు కానీ డీటెయిల్స్ కానీ కంప్లీట్గా తెలుసుకోవచ్చు. లేదంటే ఒక ఇమేజ్ ఉంది, దానికి సంబంధించిన ఇంకా వేరే వేరే ఫోటోలు, అంటే చార్మినార్ ఉందనుకోండి, చార్మినార్కి సంబంధించిన మీ దగ్గర ఒక ఫోటో ఉంది, ఆ ఫోటోని మనం సెర్చ్ చేసామనుకోండి, ఆ ఫోటోతో ఇంకా డిఫరెంట్ డిఫరెంట్ యాంగిల్స్లో డిఫరెంట్ వేరే వాళ్ళు నెట్లో పెట్టిన ఫొటోస్ అన్నీ మనకు వస్తాయి అన్నట్టు. అది ఇంతకుముందుకు గూగుల్లో కూడా ఉంది, కానీ mi వాళ్ళు మళ్ళీ ఒకసారి రిలీజ్ చేస్తున్నారు వాళ్ళ ఫోన్స్ కోసం సపరేట్గా. ఇంకొకటి ఏంటంటే smart app launcher. Smart app launcher వచ్చేసి ఇది ఒక ఈజీగా యాప్స్ని ఓపెన్ చేయడానికి ఉపయోగపడుతుంది. ఏంటంటే మనకు ఇప్పుడు మనీ మ్యాటర్స్ గురించి డిస్కస్ చేసుకున్నాము వాట్సాప్లో, లేకపోతే ఫుడ్ యాప్స్ గురించి డిస్కస్ చేసుకున్నాము, లేకపోతే ఇంకా ఒక ప్లేసెస్ గురించి మాట్లాడుకుంటున్నాము యాప్స్లో, ఏది వాట్సాప్లో. అప్పుడు ఏమవుతుందంటే అవి సంబంధించిన మనం ఏదైతే మ్యాటర్ మాట్లాడుకుంటున్నామో వాటికి సంబంధించిన యాప్స్ కింద స్క్రోల్ అవుతున్నాయి, ఇక్కడ చూస్తున్నారు కదా. లేకపోతే ఏమవుతుందంటే పక్కకు కానీ స్క్రోల్ అవుతుంది. ఇప్పుడు లెఫ్ట్ సైడ్లో చూసారు కదా, ఇలా స్క్రోల్ అవడం వల్ల ఏమవుతుందంటే మనం ఈజీగా ఆ యాప్స్కి వెళ్ళడానికి యూజ్ వస్తుంది. ఇంకొక ఫీచర్ ఏంటంటే smart assistant. smart assistant ఏంటంటే ఇప్పుడు ఆల్రెడీ మనకు యాపిల్లో లేకపోతే గూగుల్లో ఒక ఫీచర్ ఉంది. ఏది యాపిల్లో అయితే సిరి, గూగుల్లో అయితే గూగుల్ అసిస్టెంట్, ఇవి ఉన్నాయి అన్నట్టు. అయితే ఇప్పుడు ఇదే ఫీచర్ని మనకు mi ఫోన్స్లో రా విడుదల చేస్తున్నారు. ఇదేంటంటే దీని ద్వారా ఇది ఒక పర్సనల్ అసిస్టెంట్ లాగా వర్క్ చేస్తుంది. అంటే మనకి ఏది కావాలన్నా, ఇక్కడ వెదర్ రిపోర్ట్ కావాలన్నా, లేకపోతే క్రికెట్ స్కోర్ కావాలన్నా, లేకపోతే ఏదైనా వీడియోస్ ఓపెన్ చేయమన్నా, లేకపోతే మనకు ఏదన్నా మాట్లాడాలనుకొని బోర్ కొట్టినప్పుడు ఏదన్నా మాట్లాడాలనుకున్నా అది కూడా మాట్లాడుతుంది. ఏదైనా స్టోరీ టెల్లింగ్ కానీ లేకపోతే ఇంకేదైనా కానీ. ఇంకా ఫ్యూచర్లో ఈ స్మార్ట్ ఫోన్స్, స్మార్ట్ ఇల్లంతా స్మార్ట్ అప్లికేషన్స్ ఏమైనా ఉంటాయి, స్మార్ట్ డివైసెస్ ఉంటాయి, వాటిని కంట్రోల్ చేయడానికి కూడా ఇది ఉపయోగపడుతుంది. లైక్ ఇప్పుడు మనము స్మార్ట్ ఫ్యాన్ ఉందనుకోండి, ఫ్యాన్ ఆఫ్ చేయమనగానే అది ఆఫ్ చేసేస్తుంది. లేదు డోర్ ఓపెన్ చేయమన్నా డోర్ ఓపెన్ అవుతుంది. అంటే స్మార్ట్ డోర్స్, స్మార్ట్ ఫ్యాన్స్ ఉన్నప్పుడు ఇది యూజ్ వస్తుందండి.
ఇప్పుడు సీసీటీవీ కెమెరాస్ కంట్రోల్ చేయడం కానీ, సెక్యూరిటీ సిస్టమ్స్ కంట్రోల్ చేయడం కానీ ఇలాంటి వాటికి ఉపయోగపడుతుంది. ఇంకొకటి ఇంకొక ఫీచర్ ఏంటంటే డ్యూయల్ స్క్రీన్. డ్యూయల్ స్క్రీన్ అనేది కూడా రిలీజ్ చేస్తున్నారు, కానీ ఇది ఓన్లీ నాగట్ update ఉన్న వాళ్ళకే యూజ్ వస్తుందని అన్నారు. ఈ నాగట్ update అనేది ఎందులో రిలీజ్ చేస్తున్నారు అనేది ఇంకా తెలియాల్సి ఉంది. అంటే ఈ డ్యూయల్ స్క్రీన్ అనేది ఎందుకంటే ఒకే విండోలో రెండు యాప్స్ని యూజ్ చేసుకోవచ్చు. రెండు అంటే ఒకసారి ఒక దాంట్లో ఫొటోస్ కానీ ఇంకో దాంట్లో ఇమేజెస్ కానీ యూజ్ చేయొచ్చు. ఈ మొత్తం వచ్చేసి మనకు MIUI nine ఆగస్టు నెలలో చైనాలో విడుదలవుతుంది. ఇంకా ప్రపంచవ్యాప్తంగా సెప్టెంబర్లో చివరి వారంలో విడుదలయ్యే అవకాశం ఉందని ఇవాళ తెలిపారు.